నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. మిత్రులారా, ప్రతిరోజు ఏదో రాజకీయాల గురించి దేని గురించో వివరించడం, మీరు వినడం కాస్త బోర్ ఉంటుంది. కాకపోతే మానవీయ కోణంలో ఈరోజు మీకు కథ చెప్పాలనుకుంటున్నాను. ఇది MONEY money, మనిషి, డబ్బున్న ఒక మనిషి కథ. మనీషం అంటే బుద్ధి, ఆ మనీషం ఉన్న ఒక మనిషి కథ. మోసపోవటం తప్ప మోసం చేయతగాని ఒక సగటు మనిషి కథ ఈరోజు చెప్పాలనుకుంటున్నా. ఇక కథలోకి వెళ్ళిపోతే, రాజు పట్టణంలో ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆ రోజు స్టేజ్ మీద బస్ దిగి ఇంట్లోకి వస్తున్నాడు ఊర్లోకి. అతను ఊర్లోకి వస్తే గుంపులు గుంపులు పరిగెత్తురు ఊరు బయటికి జనాలు. తనకేం అర్థం కాలే, ఎందుకు పరిగెత్తురు అర్థం కాలే. ఇంటికి వెళ్ళి తల్లిని అడిగితే చెప్పింది, బాబాయ్ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుని రాని. అతని గుండె పళ్ళని చాలా మంచి వ్యక్తి, ఉంటే సాయం చేయడం, లేకపోతే మౌనంగా ఉండటం, ఎవరు జోలిపోయేవాడు కాడు. మంచి నాకు చిన్న కారు అయితే ఒక 3 ఎకరాల భూమి, ఒక కూతురు, ఇద్దరు పిల్లలు, కొడుకులు. బాబాయ్కి అంత కష్టమే వచ్చింది అని తల్లి అడిగితే, ఏం లేదురా, చెల్లెకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, పెద్దోడికేమో ఎక్కడో కంపెనీలో ఉద్యోగం ఉందంటే డిపాజిట్ కట్టాలట, అందుకు డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం బాబాయ్ ఊరంతా తిరిగిండు, అయిన వాళ్ళని అడిగిండు. ప్రతి ఒక్కరు చేయి ఏమైంది, మా వల్ల కాదు అని తప్ప ఎవరు సాయం చేయలేదు నాన్న. రేపు 2 రోజులు అంటే రేపు అంటే చెల్లె ఎంబీఏ సీట్ ఆఖరి డేటు, ఫీజు కట్టాల్సిందే. చివరికి భూమి కుదవ పెడితే తాకట్టు పెడదామని కూడా వెళ్తే కూడా షావుకారు డబ్బులు లేదన్నాడు. షావుకారు ఇంటికి వెళ్ళినా మీ బాబాయ్ ఇంకా తిరిగి రాలేదురా. తన కూతుర్ని ఎంబీబీఎస్ చేయాలని కళ పాప సన్నకారు రైతు ఏది మన షావుకారుడికి వెళ్ళి ప్రాధాయపడ్డాడు. పొలం పంట, పొలం మీద పంట ఉందండి, పంట మొత్తం మీకే పోస్తా, ఆ తర్వాత వచ్చేందుకు 3 ఎకరాలు రాసిస్తా, దాని కింద మీ అప్పు తీరిన తర్వాతనే నా పొలాన్ని నేను చేసుకుంటా, అంటే పొలం మీకు ఇచ్చేస్తా తాకట్టు కింద, ఒక సంవత్సరం పాటు రాసిస్తా, మీరు వ్యవసాయం చేసుకుని పండించుకోవచ్చు, ఇప్పటి పంట మీకే ఇస్తా కోసి, లెక్కలు చూస్తున్నాను బతిలాడినా 3 ఎకరాలు ఈయన తీర్పేది ఎట్లా? ఎవరైనా పొలం రాసుకుంటే జనాలు మొత్తం తిడతారు. ఆ బిడ్డ ఎంబీఏ చేసేసి ఈయనకు తిండి పెడుతుందా? ఆయన ఈయన చేసిన పొలం బిడ్డలు తీరుస్తారా? నాకెందుకు వచ్చింది అనుకున్నాడు ఎవరు ఆ సాగుకారే. డబ్బులు లేవని నిర్దాక్షిణ్యంగా చెప్పేసిండు. పొద్దున్నే బిడ్డ ఎంబీఎస్ సీట్ ఫీజు కట్టాల్సిన ఆఖరి డేటు. తాను బతికుండగా తన బిడ్డ ఎంబీఎస్ కోల్పోవడం తనకి ఇష్టం లేదు పాపం. తను దాన్ని చూడలేడు అనుకున్నాడు. చక్కగా సాగుకాడి గారి నుంచే పొలానికి వెళ్ళిండు. పొలం దగ్గర ఒక చిన్న గుడిసెలో పొలానికి కొట్టే మందు ఉంది. ఆ మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది తెలిసిన వాళ్ళందరూ అక్కడ పరిగెత్తున్నారు పోవడానికి. విషయం తెలుసుకున్న రాజు కూడా పొలం దగ్గర పరిగెత్తే, అంటే బాబాయ్ శవం మీద పడి చెల్లి ఏడుస్తుంది పాపం. చూసిండు, అతని కళ్ళు జల జల జలపాతాలు రాలుతున్నాయి. అంటే 3 ఎకరాల రైతు కాపుకుంటలా, ఆ రైతు పండించే పంట మాత్రం తింటాం. ఇప్పుడు చెల్లి చదువుకోకపోతే బాబాయ్ కళ్ళు నెరవేరదు. ఎట్లా, ఏం చేయాలి ఆలోచించుడు పాపం. ఆ చెల్లె శవం మీద పడి ఎడుతుంది. తను పోయి చెల్లెని ఓదార్చిండు. చెల్లె వల్ల తన వల్లే కావటం లేదు. వెంటనే మెరుపు లాంటి ఆలోచన లేచిండు. శవం మీద పడి ఏడుతున్న చెల్లెని వచ్చేలా ఒక ఫోటో కొట్టిండు, స్నాప్. అందరు ఎవడి పిచ్చోడు వాళ్ళు ఏడుతుంటే ఫోటోలు కొట్టుకుంటూ అనుకున్నారు. ఆ ఫోటో కొట్టి సోషల్ మీడియాలో పెట్టేవని ఇది పరిస్థితి అని అక్కడి పరిస్థితి వివరిస్తూ ఆర్థిక సాయం చేయమని కోరాడు పాపం. కింద తన అకౌంట్ నెంబర్ ఇచ్చిండు, గూగుల్ పే నెంబర్, తన నెంబర్ని ఇచ్చిండు. ఇక అప్పుడు అతను చేసిండు, పోలీసు వాళ్ళు రాలేదు, ఇంకా ఒక గంట టైం పడింది వాళ్ళు వచ్చే వరకు. పంచనామా చేయాలి కదా. పోలీసు వాళ్ళు వచ్చే వరకు తన ఫేస్బుక్ ద్వారా పెట్టిన రిక్వెస్ట్కు దేశవ్యాప్తంగా ఉన్న దాతలు ఇచ్చిన డబ్బు దాదాపు 2 లక్షలు. అది చూశాను. అప్పుడు చెప్పిండు, బాబాయ్ చెల్లెలు ఎంబీబీఎస్ చేయిస్తా, 2 లక్షలు వచ్చినాయి అంటూ చూపించుడు చెల్లెకు. చెల్లె కళ్ళల్లో ఆనందం, అంటేనే బాధ, తండ్రి లేని ఎంబీబీఎస్ నాకు అవసరమా అని. సరే, పంచనామా జరిగింది. కార్యక్రమం పూర్తయిన తర్వాత తెల్లారి తీసుకెళ్ళి పాపను ఎంబీబీఎస్ చేర్చిండు. 2 లక్షలు వచ్చినాయి కదా. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పిండు, పోస్టులు చేసిండు. ఆ పాప చెప్పించిండు వీడియో ద్వారా, ఎవరు చెల్లి ద్వారా.
ఈ కథ ఎందుకంటే అతను బ్రతికుండగా చేసిన అభ్యర్థనని ఎవరు మన్నించినా ఆ డబ్బు తెచ్చి అతను ఎంబీఎస్ చదివించు. పేదోడు ఎప్పుడు మోసం చేయడు పాపం. అప్పు తీసుకుంటే కాదు, 2 రోజులు లేట్ కావచ్చు, నీ డబ్బు నీకు తిరిగిస్తాడు. ఆ మాత్రం ఎవరు ఆలోచించకుండా ఆ తర్వాత ఇంటికి వచ్చి సానుభూతి, అయ్యో నన్ను నడితే నేను ఇచ్చేవాడిని కదా అని అతను వారం 10 రోజులు తిరుగుతూనే ఉన్నాడు బిడ్డ ఫీజు కోసం అని. ఒక్క నా కొడుకు ఎవడు కూడా అయ్యో అనలే. అతను చనిపోయిన తర్వాత ఇప్పుడు సానుభూతి, నడితే ఇచ్చేవాడిని కదా అని ఎవరు ఇవ్వలే. మరి ఎవరిచ్చిర్రు? దాతలే ఇచ్చారు. అంటే డబ్బున్న ప్రతి ఒక్కడు దాత కాడు, మనీ ఉన్న ప్రతి ఒక్కడు మనిషి కాడు. మానవత్వం ఉండి సాటి మనిషి గురించి ఆలోచించగలిగేవాడే మనిషి. వాడికి డబ్బున్నా లేకున్నా, రాజుకు డబ్బు లేదు, తన చెల్లి స్థితి తలుచుకున్నాడు. బాబాయిని చూసిండు విగతజీవిగా, తట్టుకోలేకపోయిండు. ఒకటే ఎస్ఎంఎస్, ఇది ఒక రిక్వెస్ట్ సోషల్ మీడియాలో. గంట చేపటి 2 లక్షల రూపాయలు వచ్చినాయి. ఆ ఫీజు చెల్లెకి ఇచ్చిండు, చదివించిండు. అమ్మాయి చదువుకుంటుంది, ఎంబీఎస్ అవుతుంది. కానీ తండ్రి వస్తాడా? ఆ తండ్రిని చంపింది ఎవరు? మనుషులే. మనీ ఉన్న మనుషులు, మనుషులు మానవత్వం లేని మనుషులు కాదు. మానవత్వం లేని మనుషులు, మనీ ఉన్న మనుషులు. అతని ఆత్మహత్య అంటే వాళ్ళు హత్య చేసారు. ఒక్కసారి ఆలోచించండి, డబ్బు ఉండటం కాదండి, ఆ డబ్బుని సద్వినియోగం చేయటంలోనే నీ మానవత్వం, మనిషితనం, నీ గొప్పతనం ఉంది. కోట్లు కూడా పెడతారు అందరూ, ప్రయోజనం ఏంటి? కొడుకులు తన్నుకొని చేస్తారు. కాబట్టి మనం సాటి మనిషి కష్టం గురించి, సాటి మనిషికి వచ్చిన నష్టం గురించి ఆలోచిద్దాం, సానుభూతి చూద్దాం, కొంత చూయిద్దాం. అంతేకాని నిర్దాక్షిణ్యంగా ఆ మనిషిని దూరం చేయొద్దు. ఆ దూరం ఎంత దూరం పోతుందంటే ఇప్పుడు ఈ సాధారణ రైతు పోయినట్లు ఎంత దూరం పోతుందో తిరిగి ఆ మనిషి మనం తెచ్చుకోలేము. కాబట్టి మనిషిగా ఆలోచిద్దాం, మనీషిగా, మనీషమన్న బుద్ధున్న మనిషిగా ఆలోచిద్దాం. డబ్బున్న మనిషిగా ఆలోచించొద్దు, మానవత్వం లేని మనిషిగా ఆలోచించొద్దు. డబ్బు మళ్ళీ తిరిగి వస్తే రానివ్వండి, పోతే పోనివ్వండి, ఏం చచ్చిపోయినామంటే కట్టిపోతావా? ఆ మాత్రం ఆలోచన ఆ సోషల్ మీడియాలో దాతలు చేయకపోతే ఆ పాప ఎంపీఎస్ చదివేది కాదు. ఈ రిక్వెస్ట్ ఫస్ట్ పెట్టుంటే ఇతనికి తెలిసింటే పెట్టేవు పాపం అప్పుడే. కానీ ఎవరికైతే చెప్పాలో వాళ్ళకే మనం చెప్పుకోవాలి. ఎవరినైతే అభ్యర్థించాలో వాళ్ళని మనం అభ్యర్థించాలి. అడ్డమైన వాళ్ళని డబ్బున్నది కదా అని అభ్యర్థిస్తే ఈ రైతులు బతుకుల్లా మన బతుకు తయారవుతాయి. తస్మాత్ జాగ్రత్త.